ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
11వ శతాబ్దపు అద్భుతం ఈ ఆలయం. ఇక్కడ అన్ని వింతలు, విశేషాలే. పర్యాటకులను ఆకర్షిస్తున్న 11వ శతాబ్దం నాటి కళ్యాణి చాళుక్యులు నిర్మించిన దేవస్థానం 16 కోణాలతో నక్షత్ర ఆకారంలో ఉండటం ఆలయం ప్రత్యేకత. సూర్యకిరణాలు నేరుగా గర్భగుడిలో పడటం ఇక్కడి అద్భుతం. రాజులు పోయారు, రాజ్యాలు పోయాయి. కానీ వారు నిర్మించిన కట్టడాలు మాత్రం చిరస్థాయిగా కొన్ని తరాల పాటు సజీవంగా ఉంటూ పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. అలాంటిదే ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఆలయం స్టోరీ. ఆ దేవస్థానాన్ని 11వ శతాబ్దంలో కళ్యాణి చాళుక్యులు నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. దేవస్థానం మొత్తం 16 కోణాలతో నక్షత్ర ఆకారంలో ఉండటం ఇక్కడ ప్రత్యేకత. ఆలయ ముఖద్వారమైన మాలతోరణానికి ఉన్న 6 రంధ్రాల నుంచి సూర్యకిరణాలు నేరుగా గర్భగుడిలో ఉన్న రామలింగంపై పడటం అద్భుత ఘట్టం. రామలింగేశ్వరునికి కావలిగా నందీశ్వరుడు ఉన్నాడని భక్తుల విశ్వాసం. పూర్వం కిరియకంది గా పిలువబడే ఈ గ్రామం నందీశ్వరుడు కొలువుదీరడంతో నందికంది అని పేరును మార్చుకున్నట్లు స్థానికులు చెబుతున్నారు. నక్షత్ర ఆకారపు దేవాలయం సంగారెడ్డి జిల్లా సదాశివపేట పరిధిలోని నందికంది గ్రామంలో 11వ శతాబ్దంలో ఆనాటి కళ్యాణి చాళుక్యులు నిర్మించిన నక్షత్ర ఆకారపు దేవస్థానం నేటికీ చెక్కు చెదరలేదు. ఇక్కడ అడుగడుగునా ఆధ్యాత్మికంతో పాటు సైన్స్ కూడా తారసపడుతోంది. దేవస్థానం ముఖద్వారానికి 6 రంధ్రాలతో మూలతోరణాన్ని నిర్మించారు. దీని ద్వారా గర్భగుడిలో ఉన్న లింగంపై నేరుగా సూర్యకిరణాలు పడుతున్నాయి. ఆనాటి కట్టడాలతో కూడిన రామలింగేశ్వర స్వామివారి దర్శనానికి హైదరాబాద్ తోపాటు మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల నుంచి భక్తులు వస్తుంటారు. ఇక్కడ బసవన్న రంకె వేశాడంట. దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి భక్తితో కొలిస్తే కోర్కెలు తీరుతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ బసవన్నతో పాటు వివిధ ప్రాంతాల్లో చాళుక్యులు శాసనాలను వేయించారు. ఔరంగజేబు కాలంలో దేవాలయాన్ని ధ్వంసం చేయడానికి కొందరు యత్నించగా ఆలయం ముందు ఉన్న బసవన్న పెద్దగా రంకె వేయడంతో దుండగులు గర్భగుడిలోకి వెళ్లకుండా పారిపోయినట్లు శాసనాలు చెబుతున్నాయి. అప్పటి నుంచి కిరియకంది గా ఉన్న గ్రామాన్ని నందికంది గా నామకరణం చేసుకున్నట్లు ఆలయ అర్చకులు తెలిపారు. ప్రతి ఏడాది వార్షికోత్సవాలు, కార్తీక పౌర్ణమి, శివరాత్రి వంటి పండుగల వేళ స్వామివారికి ప్రత్యేక పూజలు సహా ప్రతి ఏటా వార్షికోత్సవాలు జరుపుతున్నారు. దేవస్థానంలోని శిల్పకళలు, అద్భుత కట్టడాలు పర్యాటకులను కట్టిపడేస్తున్నాయి. ఇక్కడ గీతా పారాయణం చేసుకోవడం ఓ అద్భుత అవకాశంగా భక్తులు భావిస్తున్నారు. గ్రామం పేరు కూడా ఆనాటి ఆనవాళ్లకు అనుగుణంగా మార్చుకోవడం అనేది గ్రామస్తుల్లో ఉన్న విశ్వాసానికి ప్రతీక నిలుస్తోంది.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.